మీ మంచితనాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రియతమ్ముడు JOHN కొరకై ప్రత్యేకించి ప్రార్థన చేస్తున్నాం. ప్రభు, నీతిమంతుని గృహములో నీతిమంతుని సంతతికి బహుమానముగా, ఈవిగా, ప్రభా, రక్త సంబంధికుడిగా, స్వాస్థ్యముగా, సొత్తుగా మీరు అనుగ్రహించిన కుమారుడు JOHN బట్టి మీకు వందనాలు. గడిచిన సంవత్సరములన్నీ మీ దయా కిరీటమును బిడ్డకు ధరింపజేసి సంవత్సరం ఎప్పటి సంవత్సరం మీరు అనుగ్రహింపజేస్తున్న దేవుడు మీకు వందనాలు. ఈ యొక్క క్రిస్మస్ వేడుక తన జన్మదినమును కూడా తలపోసుకొని లోకానికి అనేకులకు సువార్త ప్రకటించే భాగ్యం ఇచ్చారు. తనలో కూడా ప్రభువా, జక్కే పొందిన ఆనందము, జక్కే పొందిన సంతోషము, జక్కే పొందిన సమాధానం, జక్కే పొందిన రక్షణ కార్యం కుమారుడు కూడా మీరు అనుగ్రహింపజేసి మీ దీవెన ఆశీర్వాదములు అనుగ్రహింపజేస్తున్నామని ప్రార్థన చేస్తున్నాం. యెహోవా ఆశీర్వాదం వారికి ఐశ్వర్యం ఇచ్చిన సెలవిచ్చిన వాగ్దానమును ప్రభా బిడ్డ పక్షాన నెరవేర్చి మీ ఆశీర్వాదం నుండి నిత్యము ఆశీర్వాదకరంగా ఉండినట్లు బిడ్డను మీరు బలపరచండి. తల్లిదండ్రులకు విధేయుడుగాను, నీకు మహిమార్థముగాను, ప్రభా సంఘములో నమ్మకమైన పనిముట్టుగాను బిడ్డను మీరు వాడుకుంటానికి ఇష్టపడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.